అడ్వాన్స్గా ఇరవై ఏడో తేదీ గణపతి ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి. వినాయక చతుర్థి రేపు అనగా ఇరవై ఏడో తేదీ నుంచి జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు రాయచోటి పట్టణంలో పర్యావరణాన్ని పరిరక్షించే దృష్టిలో ఆధ్యాత్మికతగా పెంచేదానికోసం ప్రతి ఒక్కరూ కూడా మట్టి విగ్రహాలనే పూజించాలనే లక్ష్యంతో ఈరోజు మట్టి విగ్రహాలను రా ఎన్జిఓ కాలనీ రామాలయం పక్కన ఎన్జిఓ నందు విచ్చేయడం జరిగింది. ఇక్కడికి మన మున్సిపల్ కమిషనర్ గారు, మన టౌన్ సిఐ గారు, ఆ తర్వాత తహసీల్దార్ గారు వచ్చారు. వాళ్ళందరి తరపున కూడా వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు, ఆ తర్వాత మానవతా సభ్యులు అంతా కలిసి కూడా విగ్రహాలను ఉచితంగా వితరణ చేయడం జరిగింది. ఆ తర్వాత గతంలో దాదాపు ఎనభై తొమ్మిది నుంచి కూడా మేము చెక్ పోస్ట్ దగ్గర వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. అక్కడ ఎనభై తొమ్మిది నుంచి కూడా పెద్ద విగ్రహాలు పెడుతూ వస్తున్నాం. ఆ సందర్భంగా ఎందుకంటే పర్యావరణం అనేది కలుషితం అయిపోతుందని బాగా ఎక్కువ పర్యావరణం హాని జరుగుతూ వస్తుంది. ఎందుకంటే పాస్టా పాలిసు రకరకాల రంగులతో కలిసి విగ్రహాలు తయారు చేస్తున్నారు. అవి వాటిని ఎత్తుకుపోయి నీటిలో నిమజ్జనం చేస్తున్నారు. సందర్భంగా నీటి కాలుష్యంతో పాటు అక్కడ ఉన్నటువంటి నీటిలో నివసించేటువంటి జంతు రాసులు, జీవరాశులన్నీ కూడా మరణించడం జరుగుతుంది. వీటినన్నిటికీ కారణం పర్యావరణ పరిరక్షణ లేకపోతే రాబోయే రోజుల్లో మానవాళికి ముప్పు ఏర్పడుతుంది. కాబట్టి ఆ సందర్భంగా అందువల్ల పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మేము మట్టి విగ్రహాలు రాయచోటి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి అనేక ప్రాంతాలు, అటు సుండుపల్లి అయితేమి, రాయచోటి పరిసరాల్లో అనేక అన్ని కాలనీల్లో కూడా ఈ వినాయక మట్టి విగ్రహాలు ఉచితంగా వితరణ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే మనం మన ఇంట్లో పూజ చేసుకోవడమే కాదు, అందరూ కూడా వినాయక స్వామిని నమ్ముకొని ఆయన ఆది దేవుడు, అందరికి కూడా విఘ్నాలు తొలగిస్తాడు. కాబట్టి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ఇది కంటిన్యూగా కూడా రెండు మూడు సంవత్సరాలు మేము ఈ కార్యక్రమం చేస్తామని ఇక్కడ ఇచ్చిన విలేకరులకు, పాత్రికేయులకు మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేయాలని, సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నారు.